తల్లి దేవహూతికి తెలియజేశారు. జయ బలో జయ గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి, గోపాలకృష్ణ భగవానికి. స్వయంభూమనువుకు ముగ్గురు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు అని చెప్పుకున్నాం. దేవహూతి, ఆకూతి, ప్రసూతి అని ముగ్గురు ఆడపిల్లలు. ఉత్తానపాదుడు, ప్రియవ్రతుడు అని ఇద్దరు మగపిల్లలు. ఇప్పుడు విదురుడు మైత్రేయుణ్ణి అడిగాట. ఇది విదురుడు మైత్రేయుడు మాట్లాడుకుంటున్నారు కదా, ఎందుకు అంటే కురుక్షేత్ర యుద్ధం జరగడం ఇష్టం లేనటువంటి విదురుడు అనేక తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ హరిద్వార్ క్షేత్రంలో మైత్రేయ మహర్షిని కలుసుకున్నాడు. ఆయన భగవంతుడి యొక్క లీలలన్నీ చెప్పవయ్యా అంటే ఈ కథలన్నీ తెలియజేస్తూ ఉన్నాడు. అయ్యా, స్వయంభూమనువుకు మరి ముగ్గురు ఆడపిల్లలు అన్నావు కదా, ఒక ఆమె పెళ్ళేమో కర్దమ ప్రజాపతికి దేవహూతినిచ్చి పెళ్లి చేశాడు, మరి మిగిలిన ఇద్దరు ఆడపిల్లల్ని ఏం చేశాడయ్యా అని అడిగితే, ఆకూతియను ఆడకూతురును రుచి ప్రజాపతికిచ్చి వివాహము చేసే. రుచి ప్రజాపతికిచ్చి వివాహం చేశాడట. ఈ ఆకూతి రుచి ప్రజాపతులు ఇద్దరు పుట్టుకతోనే పరమ వైరాగ్యాన్ని పొందారట. పొంది వీరు ఏ సంసార సుఖములు అనుభవించగా వాళ్ళు నిరంతరము తపస్సు చేస్తూ చేస్తూ ఆ శ్రీమన్నారాయణలో బ్రహ్మైక్యాన్ని పొందారట. చివరిదైనటువంటి ప్రసూతి, ఈ ప్రసూతిని దక్ష ప్రజాపతికిచ్చి వివాహం చేశాడట స్వయంభూమనువు. దక్ష ప్రజాపతికి అనేక మంది సంతానం, అందులో సతీదేవి కూడా ఒకటి. ఎక్కడికి వచ్చామంటే ఇప్పుడు దక్షయజ్ఞము అన్న ఘట్టంలోకి వచ్చాం. సతీదేవి ఒకటి. సతీదేవి పరమేశ్వరుణ్ణి పతిగా పొందింది, నిరంతరం పతిపాద సేవనం చేస్తూ ఉండేది. కానీ తన తండ్రి చేసినటువంటి అవమానమునకు సతీదేవి భరించలేక యోగాగ్నిలో దగ్ధమైపోయిందయ్యా అని మైత్రేయుడు విదురుడితో చెప్పారట. చెప్పగానే మైత్రేయుణ్ణి విదురుడు అడుగుతూ ఉన్నాడట, అయ్యా, సతీదేవి దక్ష ప్రజాపతి కుమార్తె అని చెబుతున్నావు, మరి తండ్రి ఎందుకు కుమార్తెను అవమానం చేశాడు? ఆ అవమానము ప్రాణం పోయేంత అవమానము ఏం చేశాడు? ఇదంతా నాకు వినాలని కోరికగా ఉన్నదయ్యా, నాకు సవిస్తారంగా చెప్పవలసింది అని దండం పెట్టి మైత్రేయ మహర్షిని అడిగితే మైత్రేయుడు సతీదేవి వృత్తాంతమును తెలియజేస్తూ ఉన్నాడు. జయ గురు గోపాలకృష్ణ భగవానికి, హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ హర అంటూ ఉన్నారు అందరూ. నమః పార్వతీ పతయే, నమః పార్వతీ పతయే.
నమః పార్వతీపతయే. నమః పార్వతీపతయే. పార్వతికి పతి అయినటువంటి ఓ శంకరా, నీకు నమః నమస్కారం చేస్తున్నామయ్యా. ఈ నమస్కారం వల్ల నువ్వేం చేస్తావో తెలుసా? హర హర మహాదేవ. ఏమి హరిస్తావయ్యా? మేము తెలుసో తెలియకో ఎన్నో పాపాలు చేశాము. కేవలం నిన్ను స్మరిస్తే చాలు, అన్ని హర హర అన్ని పాపములు హరించి వేస్తారు. మనం తెలుసో తెలియకో మన జీవితంలో అనేక తప్పులను చేస్తూ ఉంటాం. భాగవతమే చెప్పిందండి, ఎప్పుడైతే కపిల సాంఖ్య యోగములు వింటారో ఈ క్షణం వరకు మనం ఎన్ని బ్రహ్మహత్యాది పాపములు చేసినా అవన్నీ కడిగి వేయబడతాయట. కాబట్టి మీరందరూ ఇప్పుడు కడిగిన ముత్యముల వలె అద్భుతముగా పరమాత్మను చేరడానికి పరిపూర్ణ సంసిద్ధులై బాహ్యాభ్యంతరయో శుచి, బాహ్యము అంటే శరీరము, లోపల ఉన్న ఆత్మతో సహా శుద్ధి గావించబడ్డారు అని మనకు భాగవతం చెప్పింది. ఇప్పుడు ఇంకా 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 వేగవేగంగా భగవంతుడి వైపు మనం అడుగులు వేస్తూ ఉన్నాం. విదురుడు అడిగాడు, ఇలా కూతురు మరణానికి దక్షుడు ఎందుకు కారణమయ్యాడయ్యా, ఈ వృత్తాంతమంతా నాకు చెప్పవయ్యా అని అడిగితే అప్పుడు సతీ వృత్తాంతాన్నంతా తెలియజేస్తున్నట. విదురా, దక్ష ప్రజాపతి పూర్వకాలంలో ఒక దివ్యమైనటువంటి యజ్ఞము చేయడానికి సంకల్పించాడు. ఎప్పుడైతే ఆ యజ్ఞం చేయడానికి సంకల్పించారో ఆ యజ్ఞానికి అనేక మంది ఋషులు, దేవతలు, గంధర్వులు, కింపురుషులు, అష్టవసువులు, ఇలా ఒక్కరేమిటి అందరూ ఆ యజ్ఞానికి వచ్చారట. అలా వస్తూ ఉంటే దక్ష ప్రజాపతి సకలాభరణ భూషితులై దివ్యమైనటువంటి రత్నములు పొదగబడినటువంటి కిరీటమును తల మీద ధరించి, కేయూరాది ఆభరణములు ధరించి, వాడి వెనకాల పెద్ద చామర ఒకటి ఇలా వస్తూ ఉంటే వాడి కాలికి ఉన్నటువంటి ఆ యొక్క కేయూరముల యొక్క చప్పుడుకు సభావేదిక అంతా గల్లు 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 అని మోగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి దేవగణములు అందరూ కూడా బహుబల బహుబల దక్షుడు వస్తున్నాడు, దక్షుడు వస్తున్నాడు అని మంది మాగతులు అందరూ కూడా దక్షుణ్ణి కీర్తిస్తూ ఉన్నారట. కీర్తిస్తూ ఉంటే కుర్చీలలో కూర్చున్న వాళ్ళందరూ కూడా లేచి నిలబడ్డారు. అమ్మో దక్షుడు వస్తున్నాడు రా, దక్షుడు వస్తున్నాడు. ఎందుకు అంటే వీడు ప్రజాపతులకే ప్రజాపతి, బ్రహ్మమానస పుత్రుడుగా పుట్టినటువంటి వాడు. అందున వీడు ఎప్పుడైతే ప్రజాపతులకే ప్రజాపతి అయినాడో వీడికి కాస్త గర్వం కూడా తలకెక్కింది. అందరినీ ఇలా చూస్తూ ఠీవిగా నడుస్తూ వస్తూ ఉన్నాడట. వస్తూ ఉంటే ఎవరెవరు తనకు దండం పెడుతున్నాడో గమనిస్తూ ఉన్నారు, ఎవరెవరు పెట్టడం లేదో అది చూస్తూ ఉన్నారు. కానీ దక్షుడికి భయపడి దండం పెట్టని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అందరూ వంగి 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 దక్ష జయహో జయహో దక్ష అని వాళ్ళందరూ దక్షుడికి జయ జయధ్వానాలు చేస్తూ ఉన్నారు. అలా సభామండపంలో నడిచి వస్తూ ఉంటే ఒక చోట బ్రహ్మగారు కూర్చొని ఉన్నారు. ఆయన పక్కనే ఈశ్వరుడు కూడా కూర్చొని ఉన్నాడు. ఎప్పుడైతే బ్రహ్మగారు కూర్చొని ఉన్నాడో, బ్రహ్మ పితామహుడు కాబట్టి, బ్రహ్మ యొక్క మానసపుత్రుడు కాబట్టి, తండ్రికే ఈయన నమస్కరించాలి కాబట్టి దక్ష ప్రజాపతి బ్రహ్మదేవుడికి నమస్కారం చేశాడట. పక్కనే ఉన్నాడండి ఈశ్వరుడు. దక్షుడు వచ్చింది తెలియలేదు, ఆయన బ్రహ్మదేవుడికి నమస్కారం పెట్టింది చూడలేదు, అక్కడ ఏం జరుగుతుందో చూడలేదు. తనలో తానే హాయిగా రమిస్తూ ఉన్నాడు. తను చేసే జపతపాలు చేస్తూ ఉన్నాడు, పిచ్చివాని వలె నవ్వుతూ ఉన్నాడు. ఆ విధంగా కూర్చొని ఉంటే దక్షునికి మాత్రం ఒళ్ళంతా మండిపోయిందట. ఓ దేవతలారా, దేవతలారా, గంధర్వులారా, ఇదిగో ఇక్కడ కూర్చున్నాడే నాలుగు ముఖముల చేత బ్రహ్మదేవుడు, నా పితామహుడు. అందుకనే నేను ఆయనకు నమస్కరించాను. ఈ పక్కనే కూర్చొని ఉన్నాడు చూశారు, ఈయనెవరనుకున్నారు? స్వయాన నా కూతురునిచ్చేటువంటి అల్లుడు. అల్లుడు మరి మామగారికి నమస్కరించాలి కదా. సంస్కారహీనుడు వీడు. శివుడు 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 అని మీరందరూ అంటారే, వీడు శివుడు కాదు, అశివుడు. శివం అంటే మంగళకరుడు అని అర్థం. అశివుడు అమంగళుడు వీడు. ఎందుకో తెలుసా? ఒకనాడు నా తండ్రి అయినటువంటి బ్రహ్మదేవుడు నా వెంట పడితే సకల సుగుణవతి అయినటువంటి అందగత్తె అయినటువంటి నా కూతురు సతీదేవిని ఈయనకిచ్చి వివాహం చేశారు. కానీ అయోగ్యుడైనటువంటి అల్లుడిని నేను తెచ్చుకున్నాను. చూడండి, దక్షుడు చేస్తున్నటువంటి పని శివనిందలు చేస్తూ ఉన్నాడు. అయోగ్యుడిని నేను అల్లుడిగా చేసుకున్నాను.